హలో అండి, అందరికీ నమస్తే. రేపే మనకి మహాలయ అమావాస్య సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్న. సో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో అంటే పితృదేవతలకు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, రేపు మార్నింగ్ టైం నుంచి మధ్యాహ్నం వరకు మధ్య సమయంలో చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అని, ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మంచి నువ్వులు. అయితే తండ్రి లేకుండా ఉంటారో వాళ్ళు చేసుకోవాల్సింది. సో ఎవరైనా కూడా ఆడవాళ్ళు కూడా చెయ్యొచ్చు, మగవాళ్ళైనా చెయ్యొచ్చు. సో కొడుకులున్న వాళ్ళు మీ బిడ్డలు మీ మాట వినాలన్నా, అలాగే వాళ్ళు లైఫ్లో సెటిల్డ్ కావాలన్నా, వాళ్ళు ఎదగాలన్నా కూడా పితృదేవతల అనుగ్రహం ఉంటేనే పుత్రుల వల్ల మనం సంతోషిస్తాం. ఇది ఇంటి బయట చేసుకోవాలి, ఇంటి లోపల చేయకూడదు. ముందుగానే అక్కడ ఒక పీట కానీ వస్త్రం కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక ప్లేటు, అలాగే బియ్యం, మంచి నువ్వులు, ఒక స్పూను, ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవాలి. ఒక ప్లేట్లో ఉంచి ముందుగా అక్కడ కూర్చొని సో ప్లేట్లోకి మనం చేతిలోకి మంచి నువ్వులు, బియ్యం ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని, సో మనకి బొటన వేలు చూపుడు వేలుకి మధ్య భాగం నుంచి నీళ్లు మూడు సార్లు నీళ్లు పోస్తూ మనం ఆ ప్లేట్లోకి వదిలేయాలి. కళ్ళు మూసుకొని పితృదేవతల్ని తలుచుకోవాలి. నేను ఇది నా పితృదేవతల కోసం సమర్పిస్తున్నాను, వారు నా కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, సంపద ప్రసాదించుగాక అని సంకల్పం చేసుకోవాలి. ఓం అహం పితృభ్యః నమః, ఓం అహం పితృభ్యః నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. మట్టిలో కలిపేయాలి, అంటే ఎవరు తొక్కకూడదు. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి అరుణాస్ ఛానల్. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.